Hi, hello, నమస్తే, welcome back to our channel food news. చూస్తున్నారు కదా, ఫుడ్ న్యూస్లో ఎగ్ చికెన్ ఫ్రైడ్ రైస్, ఎగ్ chicken fried rice అండి. I mean in case మన ఇంట్లో కానీ నైట్ తెచ్చుకున్న బిర్యానీ అవి ఉండిపోతాయి కదండి, అవి మార్నింగ్ ఆఫ్టర్నూన్కి ఇలా ట్రై చేస్తే సూపర్గా ఉంటుంది. చూడండి, వీడియో చూడండి, మీకే తెలుస్తుంది ఏం చేయాలా అనేది. మధ్యలోని చికెన్ పీసెస్ వేసింది మాత్రం స్కిప్ అయింది. అందులో అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదండి, అవి చికెన్ పీసెస్. చాలాసార్లు అనుకుంటాము, అనుకున్నవన్నీ జరిగిపోతాయిలే వేగన అని, కానీ అవి అవ్వండి. ఎందుకంటే 2024లో కాకుండా 2016-17 అప్పటి నుండి యూట్యూబ్ చూసి యూట్యూబ్ స్టార్ట్ చేసేద్దామని అనుకున్నానండి. అబ్బో అందరిలాగా డబ్బులు వచ్చేస్తాయిలే నాకు కూడాను అని అనుకున్నాను. బాగా కొంచెం డెవలప్ అవ్వచ్చు అని అనుకున్నాను. ఇప్పుడు అందరూ చూసారా, కొంచెం పెద్ద పెద్ద యూట్యూబ్ స్టార్స్ అందరూ పెద్ద పెద్ద ఇల్లు కట్టేసుకొని ఇలా ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేస్తారు, అలాగ సెటిల్ అయిపోతారు అని అనుకుంటాము. కానీ కాదు, దానికి కష్టం అనేది చాలా ఉంటుంది. పైగా లక్ కూడా ఉండాలి. నాకైతే అది ఎప్పుడు వెనక నుండి తంతే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నాకు లక్. నేను చాలా అన్లక్కీ గర్ల్. పోనీ వ్యూవర్స్ అందరూ కొంచెంమంది జనాలు అందరూ సపోర్ట్ చేస్తారంటే అది మాకు కూడా ఎవరు సపోర్ట్ చేయరండి. ఎవరికో సపోర్ట్ చేస్తూ ఉంటారు కొంతమందికి. ఇలా కష్టపడుతూ ఉండడమే, మా చిన్న చిన్న జీవితాలతో చిన్న చిన్న సంతోషాలను ఎంజాయ్ చేస్తూ అదే చాలా మంచి లైఫ్ అనుకుని బతుకుతూ ఉంటాము. కానీ ఏదో ఈ చిన్న హెల్ప్, హస్బెండ్కి చిన్న హెల్ప్ చేసి ఎలాగో ఒకలాగా సపోర్ట్గా ఉందామని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఎవ్వరు సబ్స్క్రైబ్ చేసుకోరండి, ఎవరికి వ్యూస్ అనేవి రావు. లిటరల్లీ అందరూ అనుకుంటారు బాగా సంపాదించేస్తున్నారు అనుకుంటారండి, కానీ చాలా కష్టపడాలి. మేము అందరిలాగే చాలా కష్టపడి వీడియోలు తీస్తున్నాము, మేము అందరిలాగే ఎడిటింగ్ చేస్తున్నాము, మేము అందరిలాగే తమ్నైల్స్ కూడా పెడుతున్నాము. కానీ వాళ్ళందరికీ బాగా పెద్ద పెద్ద ఫోన్లు అవ్వడం వల్ల వీడియో క్లారిటీ అనేది చాలా బాగుంటుందండి. మాకు కొంచెం చిన్న ఫోన్లు అవ్వడం వల్ల మాకు వీడియో క్లారిటీ అంత ప్రజెంటేషన్ అంత ఇవ్వలేము. సో అలాగని సపోర్ట్ చేస్తారా అంటే చెయ్యరండి. బట్టలు ఇప్పేసి డ్యాన్స్లు వేస్తుంటారు చూడండి, అలాంటి వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తారు. ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేస్తుంటారు, బాత్రూమ్ క్లీన్ చేస్తుంటారు, అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి చిన్న చిన్న వీడియోస్ కానీ సపోర్ట్ చేస్తూ ఉంటారు. మేము ఇంత కష్టపడి పిల్లల్ని చూసుకొని, హస్బెండ్ని చూసుకొని, మేము కుకింగ్ చేసినప్పుడు వీడియో తీసుకుంటూ నానా తంటాలు పడి అన్నీ చేస్తుంటామా, అయినా దానికి కూడా వీడియోకి లైక్ ఇవ్వరండి. ఒక లైక్ కొడితే మేమేమి సక్సెస్ అయిపోతామా అని ఫీల్ అయిపోతారేమో కానీ, జనరల్లీ చెప్పాలంటే ఈ గూగుల్ వాడు అసలు మా ఛానల్ని అసలు ఎక్కడో ఉంచుతాడండి బాబు. ఎక్కడో ఉంచి ముందున్న ఛానల్ అందరినీ ముందుకు పంపిస్తుంటాడు. మాలాంటి న్యూగా చేసే వాళ్ళందరినీ మాత్రం వెనక్కి పంపిస్తారు. ఇదే నేను చెప్పాల్సిన అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా కలుద్దాం. బాయ్.